హాయ్ అండి, మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ పురాతన బావి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పి కోటకొండకు సంబంధించిన అతిపెద్ద గ్రామంలో ఉన్నటువంటి ఒక హిస్టారికల్ బావి ఇది. ఈ గ్రామానికి పి కోటకొండ అంటే పాలగారి కోటకొండ అనేది ఒక హిస్టారికల్ పేరు ఈ విలేజ్కి. అయితే మనం ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ Kappatrala Venkatappa Naidu song historical song launch చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అప్పట్లో ఆయన ఈ కప్పట్రాలతో పాటు జిల్లబుడకల, పి కోటకొండలో ఈ మూడు విలేజ్లో ముఖ్య ప్రస్థానంగా చేసుకుని ఆయన ఎక్కువ నివసించినాడు. ఆయన అనుచరులు కూడా ప్రధానంగా కొన్ని వేల కుటుంబాలు ఈ మూడు గ్రామాలు ఉన్నాయి. అందుకొరకే మొదట ఈ పి కోటకొండలో ఆయనకు వేలాది మంది అభిమానులు ఉన్న ముఖ్య గ్రామంలో కొందరు ముఖ్య అనుచరుల్ని పిలిపించి ఈ పాట లాంచ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ సెంటరు, ఈ టెంపుల్ సంబంధించిన ఇక్కడ ఊరవాకిలి ఈ ప్రదేశం ఏంటంటే జిల్ల బుడకల అంటే kappatrala ventatappa naidu మరో భార్య, ఇప్పుడు ప్రస్తుతం ఆయన కూతురు బుజ్జమ్మ గారు ఉన్నటువంటి విలేజ్ ఇది. ఇక్కడ కూడా కొన్ని వందల మంది ఆయన అభిమానులు ఉన్నారు. అందుకే ఈ గ్రామంలో ముఖ్య అనుచరుల చేత లాంచ్ చేయడానికి మనం ఈ గ్రామం రావడం జరిగింది. ఆయనకు సంబంధించిన బాగా ముఖ్యమైన అనుచరులతో ఈ kappatrala ventatappa song లాంచ్ చేయించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం ఇప్పుడు చూస్తున్నది ఏంటంటే kappatrala ventatappa naidu ముఖ్య స్థావర కేంద్రమైన కప్పట్రాల గ్రామంలో మెయిన్ సెంటర్లో ఈ పెద్ద చెట్టు దగ్గర ఎక్కువ ఈ గ్రామస్తులు ఉంటుంటారు. అక్కడ ఆయన అభిమానులు ముఖ్యమైన వాళ్ళ కలిసి అక్కడికి చేర్చి వారికి గతంలో ఇక్కడ వెంకటప్ప నాయుడుకు సంబంధించిన జ్ఞాపకాలు మరోసారి ముప్పై సంవత్సరాల కిందటి ఒక జ్ఞాపకం వచ్చే విధంగా ఈ పాట రాయడం జరిగింది. దాన్ని షూట్ చేయడం జరిగింది. వారి సమక్షంలో చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ గ్రామానికి వచ్చి ముఖ్యమైన ఆయన అనుచరుల ద్వారా ఈ song లాంచ్ చేయడం జరిగింది. అయితే డిఫరెంట్గా ఆలోచించడం ఏంటంటే ఆయనకు ఇప్పట్లో కప్పటాల్లో ఆయన మనవాళ్ళు ఉన్నారు, ఆయన సంబంధించిన తమ్ముని కొడుకులు, తర్వాత ఆయన కూతురుంది. అది వాళ్ళ ఫ్యామిలీతో చేయించడం అనేది సర్వసాధారణం. కానీ ఆయన నమ్మి కొన్ని వేల కుటుంబాలు ఎన్నో కష్ట నష్టాలు ఆయన కొరకు రాత్రింబవళ్ళు కష్టపడిన కుటుంబాలు ఉన్నాయి. బలైపోయిన వందల మంది ఉన్నారు. ఆ కుటుంబాలతో లాంచ్ చేస్తే ఆయన ఆత్మశాంతి, ఆయనకు గుర్తింపు ఉంటుందనే సదుద్దేశంతో ఈ నా ప్రయత్నం చేయడం జరిగింది. మీరు కూడా హర్షిస్తారని కోరుకుంటూ ఈ సాంగుని మీరు అందరు చూసి జే ఫైవ్ బీవీఆర్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరిస్తారని, భవిష్యత్తులో నేను అనుకునేది కనుక రీచ్ అయితే ఈ kappatrala ventatappa naidu జీవిత చరిత్రని ఒక సినిమాగా రూపొందించి సంచలనం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులు నాపై ఉండాలని కోరుకుంటున్నాను.